అందరికీ నమస్కారం, నేను మీ ఫిష్ వినోద్ టెడ్డి. రైతు బంగారం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న రైతన్నలందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ వీడియో ఎంత త్వరగా అంటే అంత త్వరగా రైతన్నలకి షేర్ చేయండి. ఈ వీడియో తొందరగా సేవ్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే మన రాంబాబు, బాణోతు రాంబాబు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం మద్రాస్ తండా అన్న, అదేనా? ఏ ఊరన్నా?
అదే ఊరన్న, మద్రాసు
మద్రాస్ తండా. అయితే ఇరవై రోజుల కింద మన వేద డబల్ నైన్ అనే ఈ సీడ్ని బుక్ చేసుకున్నారు. ఈ రోజు మన ఇంటికి వచ్చి మరి ఈ సీడ్ తీసుకెళ్తున్నారు డబ్బులు ఇచ్చి. మీకు కూడా కావాలనుకుంటే మన ఇక్కడ మోహన్, మహబూబాబాద్ జిల్లాకి మన మోహను ఎంప్లాయ్ అనమాట. ఈ ఇతని నెంబర్ పైన ఇస్తున్నా, మీకు ఎవరికైనా ఈ వేద డబల్ నైన్ అనే సీడ్ కావాలనుకుంటే ఇతనికి ఫోన్ చేయండి. అండ్ అన్న, మీరు ఎన్ని ఎకరాలు తీసుకెళ్తున్నారు ఇప్పుడు?
రెండు ఎకరాలకి.
రెండు ఎకరాలుగా. ఓకే, రెండు ఎకరాలకి మీరు ఇప్పుడు తీసుకెళ్తా మీరు తీసుకెళ్తున్నారు కదా. మళ్ళీ నేను ఫ్రెండ్స్ చూడండి, ఇతను వేసిన తర్వాత మళ్ళీ మిరపకాయ పండినప్పుడు కూడా వీడియో చేస్తాను నేను ఇతనితో. ఓకేనా అండి? నేను వస్తాను తప్పకుండా, మీ ఊరికి వస్తాను, వీడియో కూడా చేస్తాను.
ఓకే అన్న, ఓకే అన్న.
మీ పేరేంటమ్మా?
రచిత నా పేరు, బానోత్ రచిత.
బాణోత్ రజిత. ఓకే, మీ ఇంతకుముందు ఏమైనా తీసుకెళ్లారా మీరు? ఇప్పుడే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్
ఇదే ఫస్ట్.
ఓకే, తీసుకెళ్ళండి, వేసి చూడండి. మిమ్మల్ని చూసి పది మంది అక్కడ సీడ్ అడగాలన్నమాట. ఓకేనా?
అదే అన్న, అదే అన్న.
అలాగే మీ ఊర్లో ఉన్న రైతులకు కూడా చెప్పండి. ఓకే,
చెప్తాం.
ఇది పండాలి కానీ నీకు ఏ మంది లైన్లో ఉండరు అన్న.
ఆల్రెడీ ఈ వీడియో చూశారు కదా, వీడియో చూసి ఇక తీసుకుంటాం మేము కూడా ఆర్డర్ ఇస్తాము అని వాళ్ళు చెప్తున్నారు మాకు కూడా.
ఆల్రెడీ అక్కడ చెప్తున్నారా వీడియో అక్కడ దాకా వైరల్?
ఆల్రెడీ నీ వీడియో కూడా వైరల్ అవుతూనే ఉన్నది.
అబ్బో, thank you. ఇంకేముంది, వీడియో వైరల్ అయ్యి అందరు రైతులు తీసుకుంటున్నారంటే ఇంకా సంతోషం.
ఇది పండింది అనుకో నీకు ఇక ముందు ముందు ఇంకా ఫేమస్ అయ్యి వెయ్యి మంది దాకా కొంటారు దీన్ని.
ఇంకా ఇంకా ఫేమస్ గానే ఉంటది.
అమ్మో, ఇంకేంటి మరి, ఇంకెందుకు ఆలస్యం, పైన ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి.